తోలుబొమ్మలాటలో దేశ విదేశాల్లో ఇరవై వేలకు పైగా ప్రదర్శనలు ఇచ్చిన తొంభై ఆరేళ్ల కళాకారిణి భీమవ్వ దొడ్డబాల శిల్లఖ్యాత అంతరించిపోతున్న జానపద కళారూపాలను సజీవంగా ఉంచుతున్నారు. తోలుబొమ్మలాటను కర్ణాటకలో తొగలు గొంబేయాట అని పిలుస్తారు. కర్ణాటకకు చెందిన తొంభై ఆరేళ్ల ఈ బామ్మ మహాభారతంలోని పద్దెనిమిది పర్వాలను ఆడించడంలో ఎంతో ప్రసిద్ధి చెందారు. అంతేకాదు, రామాయణ భారతాల్లోని ఘట్టాలను ఆమె పొల్లు పోకుండా నోటికి పాడుతుండడం విశేషం. పాటకు అనుగుణంగా బొమ్మలను ఆడిస్తారు కూడా. ఇప్పుడు ఆమె దగ్గర దాదాపు రెండు వందల ఏళ్ల నాటి తోలు బొమ్మలు సురక్షితంగా ఉన్నాయి. భీమవ్వకు ఒక్క కర్ణాటకలోనే కాదు, America, France, Italy, Switzerland, Holland దేశాల్లోనూ గుర్తింపు దక్కింది. భారతదేశ సంస్కృతిలో ప్రజలకు ఆట విడుపు అయిన తోలుబొమ్మలాటలో భీమవ్వ కృషికి ఇప్పటికే ఎన్నో పురస్కారాలు దక్కాయి. తాజాగా ఈ ఏడాది భారత ప్రభుత్వం ఆమెకు పద్మశ్రీ పురస్కారం ప్రకటించింది.